ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. చేసిన పాపాలు ఊరికే పోవు, ఒకదానమ్మటి ఒకటి వెంటబడి ఇబ్బంది పెడుతున్నాయి. ఇప్పుడు అంబటి రాంబాబు గారి పరిస్థితే. చంద్రబాబు నాయుడు గారిని రకారం భాషలో తిట్టి జగన్మోహన్ రెడ్డి గారి కోసం జైలుకెళ్ళిన అంబటి రాంబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం అని ఎందుకు చెప్తున్నానంటే, తిరుమల తిరుపతి నెయ్యి కల్తీ ఇష్యూ వైసీపీని ఏపీ రాజకీయాల నుంచి బైకాట్ చేపించే పరిస్థితి వస్తుంది అనేటువంటి ఒక భయంతో, వైసీపీని హిందువులంతా బైకాట్ చేస్తున్నారు అనేటువంటి ఒక భయంతో, డైవర్షన్ పాలిటిక్స్ కోసం, డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా అంబటి రాంబాబు గారి చేత స్క్రిప్టెడ్గా చంద్రబాబు నాయుడు గారి మీద వాళ్ళ తల్లిని అవమానించేలా లకారం భాష తిట్టించిన విషయం మీ అందరికీ తెలుసు. అయితే ఆ కేసులో అంబటి రాంబాబు గారు ముందుగా జైలుకి వెళ్ళారు. 14 రోజులు రిమాండ్ విధించింది కోర్టు. దాంట్లో భాగంగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో గడిపారు. గడిపిన తర్వాత ఆ కేసులో బెయిల్ వచ్చింది. ఆ కేసులో బెయిల్ వచ్చిన తర్వాత ఇంకొక కేసులో గుంటూరు జిల్లా పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి ఇంకొక కేసులో పీటీ వారెంట్ జారీ చేసి మళ్ళా రిమాండ్కి పంపించడం జరిగింది. ఆ కేసు ఏంటంటే, మెడికల్ కాలేజీల పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పాలసీకి వ్యతిరేకంగా ఆందోళన కార్యక్రమాలకు వైసీపీ పిలుపునిచ్చింది 2024 నవంబర్లో. ఆ కార్యక్రమంలో భాగంగా పోలీస్ ఆంక్షలను ధిక్కరించి పోలీసుల మీద విరుచుకుపడి పోలీసుల బారికేళ్లను తోసేసి ఆ రోజు పట్టాభిపురం సిఐ మీద అంబటి రాంబాబు గారు రెచ్చిపోయారు. ఆ కేసులో పీటీ వారెంట్ చేసి కోర్టు ఆదేశాల మేరకు మళ్ళా రిమాండ్కి వెళ్ళారు అంబటి రాంబాబు గారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లోనే గడుపుతున్నారు. సరే, ఆ కేసులో కూడా నిన్న బెయిల్ వచ్చింది. సరే, ఆ కేసులో బెయిల్ వచ్చింది. ఇక సంబరాలు చేసుకుందాం వైసీపీ కార్యకర్త రెడీ అవుతున్న సందర్భంలో అసలు ఆల్రెడీ అంబటి రాంబాబు గారి ట్విట్టర్ ఖాతా నుంచి ఒక పోస్ట్ కూడా బయటకు వచ్చింది. అంటే మేబీ ఆయన జైల్లో ఉన్నాడు కాబట్టి వాళ్ళు కుటుంబ సభ్యులు పెట్టుంటారు. అక్రమ కేసులు, ఈ దాడులు, నిర్బంధాలు వెలుగుని ఆపలేవు, వెలుగుని నిర్బంధించలేవు అన్నట్టుగా వాళ్ళు ఏదో అభిప్రాయం వచ్చేలాగా పోస్ట్ పెట్టారు. సరే, ఆ పోస్ట్ పెట్టారు లేదో ఇంకా అంబటి రాంబాబు గారి చీకటి రోజులు ముగియలేదు, ఆయన చేసిన పాపాలు ఇంకా ఉన్నాయి, ఒక్కొక్కటి రీస్టౌట్ అవుతున్నాయి అన్నట్టుగా మళ్ళొక పీటీ వారెంట్ జారీ అయింది. ఇవాళ కోర్టు ముందుకు హాజరు కాబోతున్నారు అంబటి రాంబాబు గారు. ఇలా కోర్టు ఆదేశిస్తే మళ్ళీ ఆయనకి రిమాండ్ పడితే మళ్ళీ కూడా జైలుకి వెళ్ళేటువంటి అవకాశం ఉండదు. ఇవాళ నమోదైన కేసు ఏంటి అంటే 2023 సంక్రాంతి. ఇది రాసి చెప్తున్నా మీకు, ఎందుకంటే మళ్ళీ ఇది కూటమి పెట్టిన అక్రమ కేసు అంటారేమో. 2023 అంటే అప్పుడు ఎవరు అధికారంలో ఉన్నారు? వైసీపీనే అధికారంలో ఉంది, జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి. 2023 సంక్రాంతి టైంలో సంక్రాంతి టైంలో లాటరీ పేరుతోటి అక్రమంగా డబ్బులు వసూలు చేశారు అంబటి రాంబాబు గారు. కోట్లాది రూపాయలు డబ్బులు వసూలు జనం సొమ్ముని తినేశారు అనే దాని మీద అప్పట్లో జనసేన అధ్యక్షుడు, ఆ జిల్లా ప్రెసిడెంట్ గాదె వెంకటేశ్వరుడు ఏం చెప్తున్నారు అతని పేరు, అతను ఇచ్చినటువంటి కంప్లైంట్ మేరకు కేసు నమోదైంది. సరే, అప్పుడు వైసీపీ అధికారం ఉంది కాబట్టి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పుడు ఆ కేసు కూడా వెలుగులోకి వచ్చింది. సత్తెనపల్లి పోలీస్ స్టేషన్లో నమోదైన కేసు. ఆ కేసులో ఇప్పుడు పీటీ వారెంట్ జారీ అయింది. ఇప్పుడు ఆ కేసులో మళ్ళీ రిమాండ్కి పంపిస్తారా లేదా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. సో ఏదేమైనా అంబటి రాంబాబు గారి జైలు జీవితం ముగిసే పరిస్థితి అయితే కనపడట్లేదు. కేసుల మీద కేసులు బయటకు వస్తూ ఉన్నాయి. మళ్ళీ ఈ కేసులన్నీ కూటమి పెట్టిన కేసులే కాదండి. కూటమి హయాంలో అంబటి రాంబాబు గారి మీద కేసులు నమోదైన మాట వాస్తవం, అది కాదు అనలేము. ఇప్పుడు ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు గారిని తిట్టిన కేసులు 30 నమోదైనవి అంబటి రాంబాబు గారి మీద. ఆ శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే రాష్ట్రం మొత్తం పెట్టారు. మరి టీడీపీ కార్యకర్తలకి కొంత ఆగ్రహం తెప్పించే కామెంట్స్ కదా అవి. సో స్టేట్ వైడ్గా కేసులు పెట్టారు. సరే, ఆ కేసులు అన్నీ కలిపి ఒకే కేసు కింద పరిగణిస్తారులే కానీ ఆ కేసులో బెయిల్ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారిని తిట్టిన కేసులో బెయిల్ వచ్చింది. పట్టాపురం పోలీస్ స్టేషన్ కేసులో జైలుకి వెళ్ళారు. మళ్ళీ దాంట్లో కూడా బెయిల్ వచ్చింది. ఇప్పుడు ఈ కేసు ఫేస్ చేస్తున్నారు. మరి ఈ కేసులో మళ్ళీ జైలుకి వెళ్ళి ఈ కేసులో బెయిల్ తెచ్చుకుంటే మరొక కేసు ఏమైనా బయటకు వస్తామో చూడాలి. ఏదేమైనా అంబటి రాంబాబు గారి జైలు జీవితం కొన్నాళ్ళు తప్పదేమో. మరి చేసిన పాపాలన్నిటికీ ఒక్కొక్క పాపానికి కొన్ని రోజులు అలా జైలు జీవితాన్ని అనుభవించి బయటికి రావాల్సి వస్తుందేమో. సో ఏదేమైనా అంబటి రాంబాబు గారు జైలు జీవితం ఎలా ఉంది అనేటువంటిది ఆయన బయటకు వచ్చిన తర్వాత ఎట్టాగో ఆయన యూట్యూబ్ ఛానల్లో వీడియో చేస్తాడు కాబట్టి ఆ యూట్యూబ్ ఛానల్లో ఆయన చేసే వీడియో కోసం మనం ఆతృతగా వెయిట్ చేయాల్సిందే. ఏదో ఉంటుంది కదా కొద్దిగా ఏదైనా స్పెషల్ స్టోరీ పడేటప్పుడు అదిగో వెయిటింగ్ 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 కమింగ్ అప్లో ఉంటాయి కదా, అలా ఇప్పుడు మనం కొంత వెయిట్ చేస్తూ కమింగ్ అప్ చూస్తూ అంబటి రాంబాబు గారి జైలు జీవితం ఎలా ఉంది. ఎందుకంటే గతంలో టీడీపీ నాయకుల్ని అరెస్ట్ చేసి వాళ్ళని జైలుకి పంపిస్తున్నప్పుడు వాళ్ళ జైలు జీవితాల మీద అనేక కామెంట్స్ వైసీపీ నాయకులు చేశారు. ఏకంగా చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళినప్పుడు కూడా. ఇప్పుడు వీళ్ళేం చెప్తారు మరి జైలుకి వెళ్ళినప్పుడు? సరే, మిగతా వాళ్ళ జైలు జీవితాలు వినలేము మనం, ఎందుకంటే వాళ్ళెవరు యూట్యూబ్ ఛానల్కి వచ్చి మీడియా ముందుకు వచ్చి జైలు జీవితాలు ఇలా ఉన్నాయి అలా ఉన్నాయని చెప్పే రకాలు కాదు. వల్లభనేని వంశీ జైలుకి వెళ్ళినా, కాకాని గోవర్ధన్ రెడ్డి జైలుకి వెళ్ళినా వాళ్ళు చెప్పేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు అంబటి రాంబాబు గారు అయితే ఆయనకి యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి చెప్తారు ఖచ్చితంగా. ఆయన జైలు జీవితం ఎలా ఉందో ఖచ్చితంగా చెప్తారు. మరి ఎలా ఉంది అనేటువంటిది ఏది ఆత్మకథలాగా జైలు కథ, అంబటి రాంబాబు జైలు కథ. తొందరలో మనం ఆ ఎపిసోడ్ని యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు. ఏదేమైనా అంబటి రాంబాబు గారు మరొక కేసులో ఇలా కోర్టు ముందుకు హాజరు కాబోతున్నారు. అంబటి రాంబాబు జైలు జీవితం మీద మీ కామెంట్ని కూడా చెప్పే ప్రయత్నం చేయండి. Thank you.